హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి అమ్మాళ్ళు వచ్చారు, అలాగే అక్క కూడా వచ్చారనమాట. ఊళ్ళోని మారెమ్మ తీర్థం జరుగుతుంది కదా, ఇంకా అక్క అయితే ఎప్పుడు కూడా పళ్ళు అవి ఇచ్చుకుంటుంది కాబట్టి ఇంకా అక్క వచ్చింది. చెల్లి అయితే ఇంకా రాలేదనమాట, కుదరదని చెప్పి వాళ్ళ అబ్బాయికి ఎగ్జామ్స్ అయ్యి ఉంటే ఇంకా చెల్లి అయితే రాలేదు. అయితే అక్కాళ్ళ చిన్న అమ్మాయి కూడా అమ్మాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి చిన్నదానికైతే ఎగ్జామ్స్ ఉన్నాయి. అయితే అమ్మాళ్ళు వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పి అమ్మ నాన్నని కూడా రమ్మనేసి అన్నాను. అక్కాళ్ళ చిన్న అమ్మాయిని అయితే చెల్లి ఎలాగో రాలేదు కాబట్టి చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉంచేసి ఇంకా అమ్మ నాన్న అయితే వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే పిల్లల కోసం అమ్మ పొద్దున్న టిఫిన్కి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశారంట, ఇడ్లీలు తీసుకొచ్చారు. అలాగే అక్క పంపించిన ఏ జున్నుపాలు ఉంటే ఇంకా అవి కూడా కొంచెం ఉన్నాయి కదా అని చెప్పి జున్నుపాలని ఇంకా స్వీట్ కార్ను పిల్లల కోసం పాప్కార్న్ అవి తీసుకున్నారంట. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంటి దగ్గర నేను టిఫిన్ చేస్తాను, అయినా కూడా అమ్మాళ్ళు వచ్చేటప్పుడు ఎప్పుడు కూడాను రొట్టైనా లేకపోతే ఇడ్లీలైనా చపాతీలు లాంటివి ఏ వేసుకున్నా కూడాను పిల్లలిద్దరికైతే వచ్చేటప్పుడు తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా లంచ్ టైం అయితే ఇంకా భోజనాలు కూడా అయిపోయాయి. ఇంకా భోజనాలు కూడా అయిపోయిన తర్వాత ఇక్కడైతే అమ్మ ఊళ్ళోని జాతర అది స్టార్ట్ అవుద్ది అనేసి అని చెప్తున్నారు. ఏలూరులోని ఇంకా పెద్ద జాతర జరుగుద్ది కదా, ఆ జాతర కూడా స్టార్ట్ అవుద్ది అనేసి అని మాట్లాడుతుంటే దేవి అవన్నీ వివరంగా అడుగుతుంటే అమ్మ నాన్న అయితే చెప్తున్నారనమాట. ఇంకా తర్వాత అయితే కొత్తిమీర అవి ఉంటే ఇవి నేను అంతకుముందు పచ్చడి అవి చేద్దామని చెప్పి శుభ్రంగా క్లీన్ చేసేసి కడిగేసాను అనమాట. కడిగేసి కొంచెం వాటర్ పోయేలాగా ఆరబెట్టేశాను. అయితే కుదరక ఆ రోజు పేపర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అయితే ఇవాళ కొంచెం బిర్యానీ ఏదైనా చేద్దామని చెప్పి తీస్తే కొంచెం ఆకు చమచమగా ఉండి కొంచెం అదే ఆకు కొంచెం నలుపు వచ్చేస్తుంది అనేసి అని అంటే ఇంకా అమ్మ నాన్న అయితే అవి క్లీన్ చేద్దామని చెప్పి తీస్తున్నారనమాట. ఇంకా తర్వాత సాయంత్రానికి స్నాక్స్ కింద బొబ్బర్లు ఉంటే ఇంకా బొబ్బరి వడలు వేద్దామని చెప్పి పప్పు అయితే నానబెట్టాను. ఒక రెండు గంటలు అలాగ అవుతుందన్నమాట. అయితే మరీ ఎక్కువ నానవసరం లేదు కదా, బొబ్బరి పప్పు నానిపోతుంది, మామూలుగా ఊరికనే నానిపోతుంది. ఇంకా అయితే నానిపోయింది కదా అని చెప్పి ఇంకొక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పడదామని చెప్పి ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను.
బొబ్బరి పప్పు కూడా తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. ఇంకా బయట ఉన్నట్టయితే ఊరికే పెంకి పురుగు కింద అయితే పట్టేస్తున్నాయి, కానీ చక్కగా ఫ్రిడ్జ్లో అలా ఉంచేస్తే చక్కగా ఎన్ని రోజులైనా పురుగేమీ లేకుండా చక్కగా ఫ్రెష్గానే ఉంటున్నాయి అన్నమాట. నేను తీసుకొచ్చి చాలా రోజులైంది. ఎప్పుడో అప్పుడప్పుడు మాత్రమే కొన్ని కొన్ని వాడుతుంటాను కదా. ఇంకా ఇప్పటికీ పప్పు అయితే చక్కగా ఫ్రెష్గానే ఉందని అనిపిస్తుంది. ఇంకా పప్పు మొత్తం కూడాను చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న అల్లం, జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని చక్కగా పిండి మొత్తం కలుపుకోవాలి. ఇంకా వాళ్ళ కింద అయితే అమ్మనే వేయమని చెప్పి నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని ఇవన్నీ అందించేసాను. ఇంకా అమ్మ అయితే పిండి మొత్తం కూడా చక్కగా కలిపేసుకొని ఇంకా స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టిన తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా మరిగిన తర్వాత ఇంకా అమ్మ అయితే వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూడా తినేసాము. కొంచెం మటన్ కర్రీ గ్రేవీ ఉంటే ఇంకా వాళ్ళర్లోకి బాగుంటుంది కదా అని చెప్పి కర్రీ వేసుకొని అయితే తినేసాము. తర్వాత ఇంకా ఊళ్ళోని తీర్థం జరుగుతుంది కదా, తీర్థం దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే గుడికి బయలుదేరి వెళ్తాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మాళ్ళు కూడాను ఇంకా దర్శనానికి అయితే వెళ్ళొచ్చేసారు. ఇంక ఇక్కడంతా కూడాను భరతనాట్యంది అయితే ప్రోగ్రామ్ అయితే జరుగుతుందన్నమాట. ఈ తీర్థం వారం రోజులు కూడాను చక్కగా ఒక్కో రోజు ఒక్కోటి పెడుతుంటారు. ఇవాళ అయితే డాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది.
నాన్నైతే తీర్థంలోకి ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు కూడాను ఇంటి దగ్గర ఉంటాను, మీ అమ్మని తీసుకెళ్ళండి అనేసి అనే అనేవారు. ఈసారి అయితే పిల్లలు మీరు రండి అనేసి అని ఇంకా నాన్న కూడా తీసుకొచ్చారనమాట. ఈయన ఫస్ట్ టైం ఇలాగా షాపులు అంటే ఇలాగా వచ్చి చూడటం కూడాను. ఇంకా దేవి వాళ్ళైతే పిడతలు అవి కావాలనేసి అని ఎప్పటి నుంచో అంటున్నారు. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఉంటే తీసుకుందామని చెప్పి ఇంకా పిడతలు అవి అయితే చూస్తున్నారన్నమాట. ఈ బొమ్మలు కూడాను చాలా బాగున్నాయి. ఈ ఏనుగు బొమ్మలు వచ్చి తక్ వైట్ కలర్లో ఉంటే మంచిదంటారు కదా. పిల్లల కోసం అయితే పిడతలు అవి తీసుకున్నాము. ఇంకా నేనైతే ఎప్పటి నుంచో రోలు ఒకటి తీసుకున్నాను కదా, రోటి పచ్చళ్ళు అవి చేసుకుందామంటే ఇంకా రాయి చాలా పెద్దదిగా ఉండి కుదరదు కదా. బండ ఏదైనా ఆర్డర్ పెడదాం అనుకున్నాను కానీ మనం చూసే సైజు ఒకటి ఉంటుంది, అది వచ్చేసరికి మళ్ళీ ఇంకో సైజులో ఉంటుంది కదా అని చెప్పి ఇంకా ఆర్డర్ పెట్టకుండా తీర్థం వచ్చినప్పుడు వెళ్ళి కొనుక్కోవచ్చులే అని చెప్పి ఇంక ఇప్పటి వరకు తీసుకోలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే బండ అవి కూడా తీసుకున్నాను. ఇంకా అలాగే బాక్సులు కూడా తీసుకున్నాను. ఇంకా జీళ్ళు అయితే నాన్నైతే తీసుకున్నారనమాట. ఏంటంటే ఇదివరకటి వాళ్ళకి జీళ్ళు ఎలా ఉంటాయో తెలుసు కదా, ఇంకా ఆ ఇష్టం మీద నాన్నకైతే చూడంగానే జీళ్ళు అయితే తినాలనిపించి ఇంకా తీసుకున్నారనమాట. ఇంకా తర్వాత అయితే అటు సైడ్ అంతా కూడాను షాపులన్నీ పెడతారనమాట. ఇంక ఇటు సైడ్ అయితే తినటానికి జ్యూస్లని, ఐస్ క్రీమ్లని, చాట్లని, ఇంకా పానీపూరి అని ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట ఇటు సైడ్ అయితే. ఇంకా మేమైతే చాట్ అది తిందామని చెప్పి అయితే చాట్ అయితే తింటున్నాము. ఈ లోపైతే మా వదినాను అన్నయ్య కూడా వచ్చారనమాట తీర్థంలోకి. ఇంకా ఆవిడతో కూడా మాట్లాడుతా ఇంకా వదిన కూడాను అలాగా షాపులకేసి ఒకసారి వెళ్దాం అనేసి అని అన్నారు. అయితే ఈలోపు అక్కలనైతే ఎలాగో వాళ్ళు షాపులన్నీ చూసేశారు కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇంకెలాగో ప్రోగ్రామ్ జరుగుతుంది కదా అక్కడ కొంతసేపు కూర్చోమనేసి అంటే అమ్మాళ్ళు అక్కాళ్ళు దేవి వాళ్ళు అయితే ఇంకా అక్కడైతే కూర్చుంటారనేసి ఇంకా వదిన నేను అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము.
అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల వినుత పద పద్మ జల జనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ.
ఇంకా తీర్థం మొత్తం చూసేసి ఇంకా వచ్చే దారిలోనైతే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే ఏకాదశి కాబట్టి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా కొంతసేపు అక్కడ కూర్చొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.